హలో అండి అందరికీ, welcome to my channel middle class ముచ్చట్లు. ఈరోజు నేనైతే రాగి లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానని. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని కడాయి అయితే పెట్టుకొని కడాయిలో పిండి అయితే వేసి వేడి చేస్తూ ఉండాలండి. ఇలా చేయడం వల్ల కొంచెం ఏదైనా పచ్చివాసన ఉంటే పోతుంది. తర్వాత బెల్లం అయితే తీసుకొని నేనైతే రెండు గడ్డలు అయితే బెల్లం తీసుకుంటున్నానండి. బెల్లం తీసుకొని దాన్ని కోరుతున్నానండి. బెల్లంని బెల్లంని కోరు పెట్టుకొని ఇలా బెల్లం మొత్తాన్ని అయితే ఇలా కోరు పెట్టుకుంటున్నానండి. కోరు పెట్టుకున్నటువంటి బెల్లంని అయితే తీసుకొని మొత్తం ఇలా ఉన్న చిన్న చిన్న గడ్డలు ఉంటే ఉండలు ఉంటే వాటిని కూడా చిన్న చిన్న ముక్కలు అయితే చేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే గిన్నె పెట్టానండి. గిన్నెను వేడి చేసి అందులో మనం కోరు పెట్టుకున్నటువంటి బెల్లంని అయితే వేసేస్తున్నానండి. వేసేసుకొని తగినన్ని నీళ్ళైతే పోసేసుకుంటున్నానండి. పోసేసుకొని పాకంని అయితే ఒక పది నిమిషాలు స్టవ్ మీద ఉంచి పాకం వచ్చేలాగా పట్టుకోవాలండి. ఇలా చూడండి, పాకం బెల్లం అయితే మొత్తం కరిగేసిందండి. కరిగేసిన తర్వాత ఇలా పాకం మొత్తం అయితే నల్లగా అయిపోయిందండి. అయితే ఇక్కడైతే చాలా అసలు మంచి బెల్లం అయితే ఉండదండి. దొరికిన దాంతో అడ్జస్ట్ అవ్వాలి, ఇంకేం చేస్తాం మరి. చూడండి, పాకం అయితే పట్టేస్తున్నానండి. ఈ లడ్డు కోసం అయితే తీగ పాకం అయితే ఏం అవసరం లేదండి. తీగ పాకం అయితే అవసరం లేదు. ఒక పది నిమిషాలు పావు గంట వరకు మనము ఇలా వేడి చేసుకో స్టవ్ మీద వేడి చేసుకొని పాకంలో అయితే పట్టేసుకోవాలండి. పాకంలో పట్టేసుకొని నేను చూడండి స్పూన్తో అయితే చూస్తున్నాను. తీగ పాకం అయితే అవసరం లేదండి, నేను నార్మల్గా చూస్తున్నాను. పట్టుకున్న తర్వాత ఇలా తిప్పుతూ ఉంటూ పాకంలో అయితే మరిగించుకుంటూ ఉండాలండి. మరిగించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. పది నిమిషాలు మరిగించుకున్న తర్వాత తర్వాత ముందుగా దోరగా వేయించుకున్నటువంటి రవ్వనైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకొని నేను కలుపుకుంటున్నానండి. కలుపు అలా కలుపుకుంటూ ఉండగా నేను ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు నెయ్యిలో అయితే జీడిపప్పు పలుకులు బాదం పలుకులు అయితే పిండిలో అయితే కలిపేసుకుంటున్నానండి. ఇలా కలిపేసుకున్నటువంటి జీడిపప్పును బాదం పప్పు పలుకులు అయితే పిండిలో కలిపేసుకుంటున్నాను. మొత్తం వేసేసుకొని స్పూన్తో అయితే కలిపేసుకుంటున్నాను. మొత్తము కలిపేసుకున్న తర్వాత ఇలా మొత్తం అయితే పలుకులు మొత్తం పిండిలో కలిపి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం గోరువెచ్చగా పాకాన్ని పిండిలో అయితే పోసేసుకోవాలండి. పోసేసుకున్న తర్వాత పిండిని అయితే కలుపు ఇలా కలిపేసుకుంటున్నాను. పాకం పోసిన తర్వాత కలిపేసుకున్న తర్వాత ఇలా పిండిని అయితే ముద్దల్లాగా చుట్టేసుకుంటున్నానండి. ఇలా చుట్టేసుకున్న తర్వాత గట్టిగా పెట్టడం వల్ల మనకు లడ్డు అయితే మెత్తగా కాకుండా స్ట్రాంగ్గా ఉంటుంది, గట్టిగా గట్టిగా పడుతుంది. అలా గట్టిగా ముద్దలాగా పిసుకు కలుపుకోవడం వల్ల ఇలా కలుపుకొని చూడండి అయితే కలుపుకొని లడ్లన్నీ అయితే ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుంటున్నానండి. అలా ఒక్కొక్కటిగా లడ్డు చేసుకుంటూ చూసారండి, మనం లడ్డు చేయడంలో మనం కలిపినటువంటి బాదం జీడిపప్పు పలుకులు అయితే కనిపిస్తున్నాయండి, కనిపిస్తున్నాయి. అలా మిగిలిన పిండిని మొత్తము లడ్డు ముద్దల్లాగా కలుపుకుంటున్నామండి. లడ్డులాగా అయితే రెడీ చేసుకొని పక్కన ప్లేట్లు అయితే పెట్టేసుకుంటున్నామండి. అలా పిండిని మొత్తం మిగిలిన పిండి మొత్తం కూడా ఇలానే లడ్డులాగైతే చుట్టేసుకోవాలండి. చుట్టేసుకున్న తర్వాత మా బాబు అయితే మా అమ్మ మమ్మీ నాకు ఒక రాగి లడ్డు ఇవ్వవా, రాగి లడ్డు ఇవ్వవా అని అయితే అడిగేస్తున్నాడండి. తనకైతే చాలా ఇష్టం అండి ఈ రాగి లడ్లు అంటే. డైలీ ఒకటైతే తింటుంటారండి. అయిపోయిన వెంటనే చేస్తూ ఉంటాను మా ఇంట్లో. సో పిల్లలు నేరుగా తినమంటే తినరు కదండి. మా బాబు అయితే రాగి లడ్డు అయినా రాగి సంగటి అయినా చాలా ఇష్టంగా తింటారండి. మా బాబుకి అయితే చేస్తానండి. చేస్తూనే నేను కూడా ఎలా ఉందా అని టేస్ట్ అయితే చేస్తున్నానండి. ఒకటైతే తీసుకొని టేస్ట్ అయితే చేస్తానండి. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది రాగి లడ్డు. ఎన్నో బెనిఫిట్స్ అండి, మనకు ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి రాగి లడ్డు అయితే. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో ఇలాగానే.